హాయ్ అండి, welcome to my channel Hanvika and Harnika Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. చాలా డేస్ తర్వాత మీ ముందుకు ఇలా వచ్చాను. సో మీ ముందుకు ఇలా వచ్చానంటే ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుందండి. సో నార్మల్గా అయితే నేను మీ ముందుకి ఇలా ప్రత్యేకంగా ఒక వీడియో తీయడానికి కారణం సో నా హ్యాపీనెస్ అండి. నా హ్యాపీనెస్ని ప్రతిసారి మీతో పంచుకోవాలని నేను చాలా ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తానన్నమాట. సో ఈసారి అంటే మళ్ళీ యూట్యూబ్ నుండి నాకైతే శాలరీ వచ్చేసింది. సో అది ఎంత ఏంటి అనేది, సో ఇంకా కొన్ని నాకు ఇంకా కొందరు ఏంటంటే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. అంటే మామూలు కామెంట్స్ రూపంలో అయినా బయట చిన్న చిన్న ఇక్కడ నాకు మాకు దగ్గరలో చాలా మంది ఛానల్స్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ కోసం కూడా shorts గురించి అన్నమాట, మెయిన్ shorts గురించి కూడా అడుగుతున్నారు. సో shorts వల్ల వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయా అండ్ మనీ ఎంత వస్తుంది shorts కి అనేది అదైతే పూర్తిగా మనం దాని ఆ మ్యాటర్ గురించి మనం మాట్లాడుకుందాం. shorts ద్వారా మనీ వస్తాయా, వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయా అనేసి. సో పూర్తి వీడియో అయితే మీరు వాచ్ చేయండి. సో ఫస్ట్ గా అయితే యూట్యూబ్ నుండి నాకు శాలరీ వచ్చిన సందర్భంగా మీ అందరికి మళ్ళీ ఒకసారి thank you చెప్పుకోవాలి కదా. So thank you so much అండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. అండ్ నన్ను నా వీడియోస్ కొంచెం భరించి నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. మీ పేర్లు అందరికీ తెలియదు కాబట్టి పేరు పేరున చాలా చాలా thank you అండి. సో ఈసారి నాకు యూట్యూబ్ నుండి శాలరీ మీరు అనుకోవచ్చు ఈమెకి మామూలుగా లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఏ లేవు కదా, ఓన్లీ shorts మాత్రమే ఉన్నాయి, సో ఎట్లా వస్తున్నాయి మనీ అంటే నాకు ఏం మంత్లీ మంత్లీ ఏం రావట్లేదండి. ఒక నెల కాకపోతే ఒక నెల అట్లా వస్తున్నాయి అంటే అది కూడా ఓన్లీ దాదాపు దట్టు ఇంట్లో వచ్చే మనీ నాకు 80% shorts వల్లనే వస్తున్నాయి మనీ, 20% నా లాంగ్ వీడియోస్ అన్నమాట. సో మెయిన్ నాకు shorts ద్వారా మాత్రం డబ్బులు రావడం జరుగుతుంది. అందుకే చెప్తున్నా shorts సంబంధించిన మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సో మీరు క్లారిఫై అంటే వ్యూస్ మీకు అనుకోవచ్చు లాంగ్ వీడియోస్ అంటే వ్యూస్ లేకున్నా డబ్బులు మాకు ఎలా వస్తున్నాయి అన్న డౌట్ మీకు వస్తుంది. సో అందుకే చెప్తున్నాను, నాకు ఈ మాత్రం మనీ వస్తున్నాయి అంటే అది కేవలం shorts వల్లనే. చెప్తున్నాను కదా, 80% shorts వల్ల వస్తున్నాయి, ఒక 20% మాత్రమే నాకు లాంగ్ వీడియోస్ వల్ల వస్తున్నాయి. ఆ లాంగ్ వీడియోస్ కూడా నేను మంత్లీ ఒకటి వీక్లీ ఒకటి అట్లా పెట్టడం వల్ల కూడా సో నాకు లాంగ్ వీడియోస్ చేయడానికి అంత టైం ఉండట్లేదు. సో పిల్లలు ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి జర లాంగ్ వీడియోస్కి అయితే ప్రాబ్లం అవుతుంది. సో చూద్దాం, నాకైతే వీలైనంత మట్టుకు మాత్రం ఇంకా చేయడానికి అయితే ట్రై చేస్తూనే ఉన్నాను లాంగ్ వీడియోస్ కూడా. సో మనం ఉన్నంతలో మనము ఎలా ఎంతవరకు చేపాలో చెయ్యి అంతవరకు చేపాలి, ఇంకా చేపితే చెయ్యి నొప్పి పెడుతుంది కదా. సో అందుకే నాకు లాంగ్ వీడియోస్ ఎంతవరకు చేయాలనుకుంటున్నాను నా వీలుని బట్టి నేను చేస్తున్నాను. shorts మాత్రం సో రెగ్యులర్ గా నేను చేస్తూనే ఉంటాను. shorts నేను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను కంపల్సరీ. సో ఈసారి నా యూట్యూబ్ శాలరీ వచ్చేసి ఎంత అంటే, సో ఆల్రెడీ చాలా వీడియో అదేంటి అంతకుముందు చెప్పాను. సో ఈసారి యూట్యూబ్ శాలరీ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. సో శాలరీ వచ్చింది కాబట్టి సో చాలా thank you.
ఎంత వచ్చింది అనేది ఎందుకులేండి ఇంకా. సో నార్మల్గా అంటే చెప్పాను కదండి, మనం యూట్యూబ్ నుండి మనీ రావడం అనేది చాలా అంటే చాలా గొప్ప. అది ఎంత వస్తుంది ఏంటి అనేది వాళ్ళకు కొందరికి లక్షల్లో వస్తుంది, కొందరికి వేలల్లో వస్తుంది. సో కొందరికి ఇంకొంచెం తక్కువ వచ్చిన, ఆ తక్కువ వచ్చే వాటిలో నేను ఒకదాన్ని అనమాట. అది కూడా నెల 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 కాకుండా ఒక మంత్ కాకపోతే ఒక మంత్, అది కూడా shorts వల్ల వస్తున్నాయి నాకు. So I'm happy. So దానికోసం నేను బాధపడాల్సిన అవసరం లేదు. సో ఇంకా shorts గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే shorts వల్ల వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయా లేదా? సో అదొకటి. నిజంగా అండి, వాచ్ అవర్స్ అనేది shorts వల్ల కంప్లీట్ అవుతుంది కానీ చాలా టైం పడుతుందండి బాబోయ్. ఆ shorts కూడా మనం ఎలా చూసుకోవాలి, ఎక్కువ సెకండ్స్ ఉన్న shorts అయితే చూసుకోండి. ఇప్పుడు 60 సెకండ్స్ మామూలుగా మనం ఒక షార్ట్లో మనం ఎంత టైం ఉంటుంది, 60 సెకండ్స్ ఉంటుంది. సో ఆ 60 సెకండ్స్లో మనం మినిమం చాలా ఎక్కువ సెకండ్స్, ఇంకా 59, 50, 40, 30, 20 ఇట్లానే మనం shorts అన్ని చేస్తుండాలి. ఓ 11 సెకండ్స్ అని, 5 సెకండ్స్ అని, 7 సెకండ్స్ అని, సో ఇట్లా మాత్రం shorts పెట్టుకోవద్దు. సో దానివల్ల వాచ్ అవర్స్ మనం shorts వల్లనే shorts చేయడమే కుదురుతుంది, లాంగ్ వీడియోస్ చేయడం కుదరట్లేదు. సో shorts వల్లనే మాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి అన్న వాళ్ళకి చెప్తున్నాను, మినిమం 60 సెకండ్స్ ఉండేటట్టు చూసుకోవాలి. లేకపోతే మనం అందులో యూట్యూబ్లో మనం shorts ఆల్రెడీ మనం కొందరి shorts మనమే అవి మనము ఇమిటేట్ చేస్తూ మనము రిక్రియేట్ చేస్తూ ఉంటాం కదా. సో అందులో కూడా ఎక్కువ సెకండ్స్ ఉన్న shorts అయితే చేయండి. సో దానివల్ల వాచ్ అవర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో తొందరగా పెరగకపోయినా సో మినిమం ఛాన్స్ ఉంటుందన్నమాట వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి మాత్రం shorts ద్వారా. అందుకే shorts ద్వారా కంప్లీట్ అవ్వాలంటే ఎక్కువ టైం ఉంది మాత్రం shorts చేయండి, ఎక్కువ సెకండ్స్ ఉన్న shorts చేయండి. ఎంతైనా కానీ ఇప్పుడు లాంగ్ వీడియోస్ అంటే మనకు టైమింగ్ ఎక్కువ ఉంటుంది, ఒక 10 మినిట్స్ అని పెట్టుకోవచ్చు ఒక లాంగ్ వీడియోను. సో shorts ద్వారా వచ్చేసి అంటే మనకు 1 మినిటే ఉంటుంది కాబట్టి కంపల్సరీ షార్ట్ అనేది ఎక్కువ మంది చూస్తారు. సో ఎక్కువ మంది లాంగ్ వీడియోస్ కన్నా shorts అనేది ఎక్కువ చూస్తారు కాబట్టి సో ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ shorts ఆ 1 మినిట్ అయినా కానీ సో ఎక్కువ ఒక ల్యాక్స్ అట్లా 1 lakh 2 lakhs అట్లా మంది చూసారనుకో, సో దానివల్ల వాచ్ అవర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ మధ్య shorts ఏంటి మానిటైజేషన్ అవ్వాలంటే 10 మిలియన్ వ్యూస్ కూడా ఉండాలి shorts కి అనేది. సో ఆ రకంగా కూడా వస్తుంది కదా. సో అందుకే కొంచెం వ్యూ డ్యూరేషన్, ఒకవేళ ఒక మానిటైజేషన్ అయిన వాళ్ళకు వ్యూ డ్యూరేషన్ ఎక్కువ ఉండాలంటే కూడా కొంచెం ఎక్కువ టైం ఉన్న shorts చేస్తే కూడా కొంచెం అవకాశం ఉంటుంది అనమాట, కొంచెం ట్రెండింగ్ లో ఉన్నది. సో అట్లా సో వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ చేయాలంటే shorts ఇలా పనికొస్తాయి. కొంచెం ఎక్కువ సెకండ్స్ ఉన్నది తీసుకోండి, కొంచెం ట్రెండింగ్ లో ఉన్నది కూడా తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే shorts కి మనీ ఎలా వస్తాయి? సో ఇగో ఈ డబ్బులు చూస్తున్నారు కదా, ఈ డబ్బులు కూడా నాకు shorts వల్ల వచ్చినాయి. సో డబ్బులు ఎలా వస్తాయి shorts కంటే దాదాపు చెప్తున్నానండి. shorts కి ఎంత మనం ఇప్పుడు ఒక 20 మిలియన్ పోయిన ఒక షార్ట్ అనుకుందాం, అంటే 20 మిలియన్ కాదు 2 మిలియన్ పోయిన షార్ట్ అనుకుందాం. 2 మిలియన్ 1 మిలియన్ పోయిన షార్ట్స్కి అయితే మినిమం వ్యూ డ్యూరేషన్ బట్టి అవన్నీ ఉంటాయి కదా. సో దాన్ని బట్టి అంచనా వేసుకున్న ఒక 1000 రూపీస్ వేసుకోండి. సో చూస్తున్నారు కదండి, ఒక మిలియన్ వ్యూ, ఒక షార్ట్కి 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి అనుకో, ఒక 10 lakhs views వచ్చినాయి అనుకో ఒక షార్ట్కి, సో దానికి మినిమం ఒక 1000 అయితే వస్తుందండి. సో ఆ రకంగా ఉంటుందన్నమాట. సో నాకు మంత్లీ ఒక 5-6 అట్లా ల్యాక్స్ వీడియోస్ పోతాయి కాబట్టి ఆ మాత్రం ఒక నెల కాకపోతే ఒక నెల ఈ రకంగా అనేది $100 కంప్లీట్ అయిన తర్వాత అయితే నాకు ఈ శాలరీ వస్తుంది అన్నమాట. సో ఇట్లా ఉంటుంది షార్ట్స్ కి మనీ అనేది. సో మీరు అనుకోవచ్చు ఇప్పుడు 1 lakh పోయిన వీడియో ఉంటుంది. సో 1 lakh పోయిన వీడియోకి దాదాపు తక్కువనే ఉంటుంది, మినిమం 80 రూపీస్ 80 రూపీస్ అట్లా ఉంటుంది. ఏంటంటే షార్ట్స్ చేసే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పలానా టైంలో ట్రెండింగ్ లో ఏది ఉంది, సో ఆ ట్రెండింగ్ మీరు చేశారంటే అది మీరు ఎలా చేసినా పోతుంది. సో అది ట్రెండింగ్ అని కాబట్టి అది చాలా మంది ఎక్కువ చూస్తారు కాబట్టి సో ఆ ట్రెండింగ్ లో ఉన్న మన షార్ట్స్ చేయడం వల్ల అంటే ఎక్కువ పోయే అవకాశం ఉంటుంది అన్నమాట. సో నాకు తెలుసు కానీ నాకు నచ్చాలండి. ఇప్పుడు చాలా అంతకుముందు ట్రెండింగ్ లో చాలా సాంగ్స్ పోయే, చాలా సాంగ్స్ ఉన్నాయి అని నాకు నచ్చంది నేను చెయ్యను. సో నాకు నచ్చాలన్నమాట. అట్లా చాలా ట్రెండింగ్ సాంగ్స్ అవి నేను చెయ్యలేదు, ఎందుకంటే నాకు ఆ సాంగ్స్ నచ్చలేదు కాబట్టి. సో నాకు నచ్చితే మాత్రమే చేస్తాను. ఆ ట్రెండింగ్ లో ఉన్నా పర్లేదు, నాకు వ్యూస్ రాకపోయినా పర్లేదు కానీ సో నాకు నచ్చాలి. ట్రెండింగ్ ఉందో కానీ పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చి సాంగ్స్ లకు చేయడం నాకు ఇష్టం లేదు. సో అందుకే నేను చేయలేదు. ఎక్కువ సెకండ్స్ ఉన్నాయి, 10 seconds, 11 seconds, minimum నేను 20 సెకండ్స్ ఉంటే గానీ నేను ఆ షార్ట్ చెయ్యను. దాదాపు బాగా బాగా ఇంక లేదు అది బాగుంటది చేస్తే అని తప్పించి మాత్రం చేయను. ఇంకొకటి ఏంటి చెప్పాను కదా, షార్ట్స్ కి మనీ వస్తాయా లేదంటే, సో షార్ట్స్ కి డబ్బులు వస్తాయండి, మీరు ఏం డౌట్ పడాల్సిన పర్లేదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను తీసుకున్న ప్రతి శాలరీ కూడా నాకు షార్ట్స్ నుండి 80% షార్ట్స్ నుండే వస్తాయి అన్నమాట డబ్బులు. సో నేను చూసుకుంటాను కదా షార్ట్స్ నుండి ఎంత డబ్బులు వస్తున్నాయి, వీడియోల ప్రకారం ఎంత డబ్బులు వస్తున్నాయి అనే విషయం నాకు తెలిసిపోతుంది ఆల్రెడీ ముందే. సో ఈ మామూలుగా ఇప్పుడు ఈ శాలరీ అనేది మనకి ఎలా వస్తుంది ఏంటి అని అనుకోవచ్చు. మానిటైజేషన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు $10 కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక పిన్ పంపిస్తారు. ఆ పిన్లో మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చామంటే సో ఆటోమేటిక్గా మన అకౌంట్కి $100 కంప్లీట్ అవ్వాలన్నమాట. సో ఈ $100 మనకు ప్రతి నెల ఎప్పుడు కంప్లీట్ అవుతాయని మనం ఎప్పుడు చూసుకోవచ్చు తెలుసా? సో ఏంటంటే 6 to 10, 6 నుండి 10 డేట్ ఈ డేట్స్ ఉంటాయి కదా, ఈ 6 to 10లో 10 మధ్యలో మనకు ఈ $100 కంప్లీట్ అయ్యాయి అనేది మనం గూగుల్ యాడ్సెన్స్ ఉంటాయి కదా, సో అందులోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు. సో కంప్లీట్ అయ్యాయి అనుకో, సో మనకు ఒక చిన్న బార్ లాగా ఉంటుంది, ఆ బార్లో మనకు రెడ్తో ఉంటుంది అనమాట. సో మనకు అది మొత్తం ఫిలప్ అయిందనుకో, సో అది $100 కంప్లీట్ అయినట్టు. సో అట్లా కంప్లీట్ అయ్యాక మనకు డబ్బులు అనేది వస్తాయి. సో మనకి ఒక నెల మనము పోలేదు, సో మనకు కంప్లీట్ అవ్వలేదు, ఒక $50 అక్కడ బార్ అనేది ఒక 50% ఫిలప్ అయి ఉంటుంది. సో ఇంక 50% మనము ఇంకొక నెక్స్ట్ మంత్ లో ఫిలప్ చేసుకుంటే సో ఆ నెలకు వచ్చేస్తుంది అనమాట ఆ డబ్బులు అనేది. సో ఇలా వస్తాయి. మనము ఇట్లా కంప్లీట్ అయిన విషయము మనం 6 to 10 చూసుకున్నాం కదా, బట్ ఈ డబ్బులు మాత్రం మనకు అకౌంట్లో పడేది మాత్రం 21 to 25th, 21 to 25th ఈ డేట్ల మధ్యలో మనకు అకౌంట్లో డబ్బులు పడతాయి అన్నమాట. సో మనకు $100 నిండిన విషయం మాత్రం 6 to 10 to తెలిస్తే మన అకౌంట్లో పడేది మాత్రం 21 to ఇట్లా 25 డేట్లలో మధ్యలో పడతాయి అనమాట. సో నేను నిన్ననే ఈవినింగ్ తెచ్చేసుకున్నాను డబ్బులు. సో నాకైతే ఇప్పుడు ఏంటంటే నాకు ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు డబ్బులతో నాకు చేయాల్సిన విషయం ఒక మైక్ కొనుక్కోవాలండి. సో నా వాయిస్ ఎక్కువ ఎంత అరిచినా కానీ అరిస్తే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు గట్టిగా లౌడ్గా మాట్లాడితే మీకు వినడానికి ఎలా ఉంటుంది, సో బాగుండదు కదా. సో అందుకే ఒక మైక్ కొనుక్కుందాం. మైక్ కొనుక్కుంటే మైక్ ఉంటే ఏంటంటే కొంచెం చిన్నగా మాట్లాడినా కూడా మంచిగా వినిపిస్తుంది కదా. సో ఇంకా కొత్తగా ట్రై చేద్దాము వీడియోస్ అలా అనుకుంటున్నాను కానీ సో కుదరట్లేదు, ఛాన్స్ దొరకట్లేదు. సో చూద్దాం, దేనికైనా టైం రావాలి కదా, టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయడమే అంతే. అంతలోపు షార్ట్స్ చేసుకుంటూనే ఉంటాను అన్నమాట. సో thank you, మళ్ళీ అందరికీ thank you చెప్తున్నాను మీ అందరికీ కూడా. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ కూడా కొంచెం ఆదరించండి. సో మీకు మరీ బోరింగ్గా ఉందేమో, సో ఏదైనా మంచి కంటెంట్ ఉంటే మంచిగా ఉంటే సో మీరు ఆల్రెడీ ఆదరిస్తారు. సో చెప్తున్నాను కదా ప్రతిసారి నాలోనే ఏదో మైనస్ ఉంది, సో నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకుంటానని చెప్తూనే ఉన్నాను. సో చేసుకుంటున్నాను, అలాగే కొంచెం చేయడానికి టైం దొరకట్లేదండి. సో పిల్లలు ఇల్లు చూసుకోవాలి కాబట్టి సో ఫస్ట్ మన ఫ్యామిలీ, ఆ తర్వాతనే ఏదైనా కదా. సో ఆ మాత్రం ఇది వస్తున్నాయంటే సో షార్ట్స్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు అనిపించింది అనమాట. సో దేనికి ఒక టైంలో అనిపిస్తుందండి, అబ్బా చాయిగా ఏంటి ఇట్లయిపోతుంది, లాంగ్ వీడియోస్ అయితే అసలు వ్యూస్ రావట్లేదు, బానేద్దామా అన్నట్టుగా అనిపిస్తుంది యూట్యూబ్. బట్ ఏంటో ఇంకా ఇది ఇంకా అయిపోయింది. ఇలా మన రోజువారీ కార్యక్రమం లాగా ఇల్లేసుడు, పని చేసుకోడు, తినుడు, పనుడు ఇవన్నీ ఎట్లనో యూట్యూబ్ లో షార్ట్ చేయడం అనేది అట్లా అయిపోయింది అన్నమాట. డైలీ ఒక షార్ట్ మామూలుగా వీడియోస్ చేయడం అనేది. సో షార్ట్సే కాబట్టి మనకి ఎంత మినిమం అంత టైం ఏం అవసరం లేదు, మనం ఒక 10-15 మినిట్స్ లో షార్ట్ చేసేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. సో ఇక్కడ నుండి నేను ఒక డెసిషన్ తీసుకున్నాను అనమాట, నా ఓన్ కంటెంట్ తో ఇక్కడ నుండి షార్ట్స్ చేద్దాం, ఏదైనా కామెడీ షార్ట్స్, అత్త కోడళ్ళవా లేకుంటే సిస్టర్స్వా. ఇప్పుడు 2 క్యారెక్టర్స్ చేయాలి. ఇప్పుడు నేను ఒక్కదాన్ని సింగిల్గా అంటే నాకు ఒక వీడియో తీయడానికి కూడా ఎవ్వరు ఉండరు, ఒక చేతితో పట్టుకొని వీడియోస్ చేస్తూ ఉండాలి, ఒక్క సింగిల్ ఏ నిరంజన్ రాలన్నమాట నేను. సో అందుకే వీడియోస్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటది. సో ఇక్కడ నుండి షార్ట్స్ లో లాంగ్ వీడియోస్ అంటే ఇంకా చూద్దాం ముందు ముందు. సో ఇక నుండి నా ఛానల్లో మినిమం ఇంకొక నేను మైక్ కొనుక్కుంటాను కదండి. సో ఆ మైక్ కొనుక్కున్న తర్వాత అయితే సో నాకు కొంచెం ఓన్గా కొంచెం ఫన్నీ ఫన్నీగా అయితే నేను షార్ట్స్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఓన్గానే అంతకుముందు చేశాను, నా ఛానల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అంతకుముందు husband and wife funny shorts అనేది చేశాను. సో అప్పుడు వాయిస్ బయటికి అసలు వినిపించేది కాదన్నమాట. సో నా ఓన్గా రాసుకొని అట్లా చేసేదాన్ని స్కిప్స్. సో మళ్ళీ అనిపించింది అట్లా చేద్దాము. సో అప్పట్లో లాంగ్ వీడియోస్ లాగా చేసేదాన్ని. ఇప్పుడు షార్ట్లో 1 మినిట్లో ఏదన్నా ఫన్నీగా మన 2 క్యారెక్టర్స్ లాగా అలా చేసేసి చేద్దాం అనేసి అయితే అనుకున్నాం. సో చాలా మంది ఏంటంటే ఇప్పట్లో కాపీ వీడియో కాపీ వీడియో అంటున్నారండి. ఈ కాపీ వీడియో అని ఎందుకు అంటున్నారో నాకు అయితే అర్థమైతలేదు. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీసే మరి కాపీ సాంగ్స్ చేస్తున్నారు కదా, కాపీ డైలాగ్స్ వాడుతున్నారు కదా, మరి వాళ్ళు కాపీ కొట్టినట్టే కదా. వాళ్ళెవరియో సెలబ్రిటీస్ మనం కాపీ కొట్టే బదులు పాపం యూట్యూబ్లోనే ఎక్కువ పాపులర్ అయిన ఛానల్స్ వల్ల షార్ట్స్ ని మనం కాపీ చేయడం అనేది వాళ్ళకు వచ్చిన నష్టమైతే ఏమీ లేదు కదా. సో దానివల్ల వాళ్ళకి ఇంకా లాభం వస్తుంది. వాళ్ళ వీడియోస్ అనేవి, వాళ్ళ షార్ట్స్ అనేవి ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి మనం కాపీ చేయడం వల్ల. సో దానివల్ల వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. సో ఎవరినైనా అడగండి, లేకపోతే కాపీరైట్ పెట్టుకునే వాళ్ళు కదా వాళ్ళు వాళ్ళ వీడియోస్ వాళ్ళ షార్ట్స్ కి. సో ఎప్పుడు మాత్రం కాపీ వీడియో కాపీ వీడియో అనకండి. ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్ వస్తుందండి, ఇప్పుడు కుమారి అంటే వచ్చింది, ఆమెది కాపీ చేసి ప్రతి ఒక్కరు సెలబ్రిటీతో సహా కాపీ చేస్తున్నారే, మరి వాళ్ళది కాపీ చేసినట్టు కదా. గా సెలబ్రిటీస్ నేను కాపీ చేయడం కన్నా యూట్యూబ్ లోనే నేను చక్క మంచి కంటెంట్ తో ఉన్న షార్ట్స్ ని మనం కాపీ చేస్తే సో మనకి వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా వాళ్ళ షార్ట్ అనేది ఇంకెక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటది కదా. సో ఎప్పుడు అలా కాపీ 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 వీడియో అయితే అనకండి. సో కాపీ చేయని షార్టే లేదు యూట్యూబ్ లో చెప్పాలంటే. మనం ప్రతి ఒక్క సాంగ్ ని కాపీ చేసి షార్ట్ లో చేస్తున్నాం. ప్రతి ఒక్క డైలాగ్ ని ఒక సినిమాలో వచ్చిన డైలాగ్ ని కదా మనం కాపీ చేసి మాట్లాడుతున్నాం. ఒక సినిమాలో వచ్చిన సాంగ్ కదా కాపీ చేసి స్టెప్స్ తో సహా మరి కాపీ చేస్తున్నాం, మరి అది కాపీ వీడియో కదా. సో వాళ్ళు చేస్తే కాపీ కాదు. సో మనం ఈ యూట్యూబ్ లోనే ట్రెండింగ్ అయినా ఎక్కువ పాపులారిటీ వచ్చిన షార్ట్స్ ని మనం తీసి మనం కాపీ చేస్తే అది కాపీ వీడియో అవుతుంది. ఎట్లా కాపీ వీడియో అవుతుంది అండి? వాళ్ళది డైలాగ్ కావచ్చు, నేను ఒప్పుకుంటాను, వాళ్ళ డైలాగ్ అని మన ఎక్స్ప్రెషన్స్, మన యాక్టింగ్ అనేది అక్కడ కనిపిస్తుందా లేదా అది మాత్రం ఓనే కదా. వాళ్ళ మొహాన్ని తీసుకొచ్చి అయితే మనం పెట్టట్లే కదా. సో అట్లాంటి దాన్ని మాత్రం కాపీ అని ఎప్పుడు అనకండి. సో నాకైతే చాలా వచ్చినాయి అట్లా కాపీ కాపీ అన్న కొద్ది వరకు నవ్వొస్తుంటది. కాపీ లేని వీడియో యూట్యూబ్ లో ఎక్కడుంది, ఉందా ఎక్కడన్నా? ప్రతి ఒక్క పెద్ద పెద్ద హీరోలైనా ఇప్పుడు హీరోయిన్లైనా కూడా చేస్తున్నారండి షార్ట్స్. మన కాపీ దీపికా పదుకొనే ఆశ ఉంటుంది, oh so beautiful so elegant అన్న సాంగ్ ను మరి కాపీ చేసింది, పాపులారిటీ అయినా మరి ఆమె యొక్క దీపికా పదుకొనే లాంటి హీరోయిన్ కాపీ కొట్టింది, మనం ఎంత చెప్పండి. సో నేను సెలబ్రిటీ కాపీ కొట్టను, సినిమా డైలాగ్స్ కాపీ కొట్టడము, సో అలాంటి కాపీ కొట్టడం కన్నా యూట్యూబ్ లోనే యూట్యూబ్లో. ఎందుకంటే నేను ఒక యూట్యూబర్గా, నేను ఒక చిన్న యూట్యూబర్గా నాకు తెలుసు ఆ కష్టం ఎట్లా ఉంటుంది ఏంది అనేది. సో వాళ్ళెవరో అవి కాపీ చేసే బదులు, అవి ట్రెండింగ్లో మనం పెట్టే బదులు యూట్యూబ్లోనే సక్సెస్ అయిన వాళ్ళది మనం చేసామంటే సో వాళ్ళకి హ్యాపీ. అంతే. నా షార్ట్ ఎవరైనా కాపీ చేశారనుకో, అప్పట్లో నేను కొంచెం ఓన్ వాయిస్తో చేసినా కూడా కాపీ చేశాను అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, ఇంతమంది నా షార్ట్ని ఇంతమంది కాపీ చేశారా అని. సో వాళ్ళకి లేని దురద మనకి ఎందుకండి చెప్పండి. సో వాళ్ళకి ఎలాంటి నష్టం ఉండదు, మాకు ఎలాంటి నష్టం ఉండదు వాళ్ళ వీడియోస్ అనేది మేము కాపీ చేయడం వల్ల. సో మా ఓన్ ఎక్స్ప్రెషన్ అయితే మాకు ఉంటుంది. సో మా ఓన్గా మేమైతే చేస్తాము. సో వాళ్ళైతే తెచ్చి మా వీడియోలు అయితే చేయట్లే కదా మరి కాపీ చేయడానికి. సో ఇక్కడ నుండి ఎవరిని నన్నే కాదండి ఇంకెవరిని మాత్రం కాపీ వీడియో అనకండి. ప్రతి ఒక్కరు చేసి ప్రతి ఒక్క ఛానల్లో చేసేది కూడా కాపీనే. ఒక ఓన్ కంటెంట్తో shorts అనేది చేస్తారు ఇప్పుడు మామూలుగా కామెడీస్ అనేది. సో వాళ్ళది మాత్రం ఓన్ కంటెంట్ తప్పించి ఇప్పుడు డాన్సర్స్ ఉంటారండి, సినిమాలో సాంగ్ కాపీ చేసే కదా, ఆ స్టెప్స్ కాపీ చేసే కదా వాళ్ళు చేస్తారు. మరి వాళ్ళు చేసేది ఏముంది, స్టెప్స్తో సహా ప్రతి చిన్న స్టెప్స్తో సహా వాళ్ళు కాపీ చేసే వాళ్ళు shorts చేస్తున్నారు. మరి అది వాళ్ళది కాపీ కదా, వాళ్ళ ఓన్ ఎక్కడుంది అందులో లేదు కదా. సో ఎప్పుడు అనకండే. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాటి వీడియో అన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. సో నా లాంగ్ వీడియోస్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So bye bye. ఎవరైనా ఇప్పుడు నేను ఇప్పటిదాకా మాట్లాడిన ఎవరు అవి కాపీ అన్న వాళ్ళు ఎవరైనా హట్ అయి ఉంటే సారీ, మళ్ళీ చెప్తున్నాను. సో అట్లా అనకండి, ఎందుకంటే కాపీ అనేది ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు కదా, అందులో పెద్ద అదేం లేదు. సో ట్రెండింగ్ అయినాయి మనం అక్కడెక్కడో సెలబ్రిటీలు సినిమాలు అయ్యి అవి మనం చేసే బదులు యూట్యూబ్లోనే ట్రెండింగ్ అయినా చేస్తే బాగుంటది కదా, వాళ్ళకు కూడా హ్యాపీ కదా, వాళ్ళకి కూడా ఇంకా వాళ్ళది ఛానల్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అవునా కదా? So okay friends, bye bye.